హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. Friends, ఈరోజు మీ ముందుకైతే మంచి కార్ అయితే తీసుకురావడం జరిగింది. డీజిల్ కార్ అన్నమాట, Hyundai Verna SX plus automatic transmission. చాలామంది ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ అడుగుతున్నారు. సో అలాంటి వాళ్ళకైతే ఇదైతే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఒక లగ్జరీ కార్ అనమాట. మనకి SX plus sun roof కూడా ఈ వెహికల్కి అయితే ఉంటుంది. వెహికల్ అయితే కేవలం 79,000 కిలోమీటర్లు తిరిగింది. Up to date service history ఉంది. మీకు నంబర్ ప్లేట్ కూడా మనకు విజిబుల్గా పెట్టడం జరిగింది. వెహికల్ అయితే ఇది మనదే, మనం తీసుకున్నాము. చాలా ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉన్నది. జెన్యున్గా ఉంది వెహికల్, నాన్ యాక్సిడెంట్ అనమాట. మీకు డౌట్ ఉంటే షోరూమ్ ట్రాక్ కూడా తీసుకోవచ్చు. వెహికల్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక లగ్జరీ లుక్తో అయితే వెహికల్ అయితే ఉంటుంది. దీని అలాయ్ వీల్స్ కానీ అండ్ దీని ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ ఉంటాయి, మీరు చూసుకోవచ్చు. దీని అలాయ్ వీల్స్ అయితే ఒక ఎక్సలెంట్ లుక్ తోటి అయితే ఉంటుంది, ఫినిషింగ్ తోటి. బ్లాక్ బ్యూటీ అన్నమాట ఇది. మనకి ఇంటీరియర్ పరంగా చూసుకుంటే మనకి మీరు చూసుకోవచ్చు, మనకి స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి and auto climate control AC ఉంటుంది, టచ్ స్క్రీన్ ఉంటుంది, రివర్స్ కెమెరా, పార్కింగ్ సెన్సర్స్ ఉంటాయి అండ్ ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్. మీరు సన్ రూఫ్ కూడా చూసుకోవచ్చు, వర్కింగ్ కండిషన్లో ఉన్నది. ఎవరైనా సన్ రూఫ్ లవర్స్ ఉంటే మాత్రం ఈ వెహికల్ అయితే తీసుకోవచ్చు. చాలా తక్కువ బడ్జెట్లో వస్తుంది. మీరు చూసుకోవచ్చు ఇది. దీన్ని పానరామిక్ కాదు, ఇది మూన్ రూఫ్ అంటారు దీన్ని. మీరు చూసుకోవచ్చు. నేను ఓపెన్ క్లోజ్ అయితే చూపించడం జరిగింది. మనకి దీనికి ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సైడ్ మిరర్స్ ఉంటాయి, మీరు వీడియోలో చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి 4 పవర్ విండోస్ అయితే ఆపరేట్ చేసుకోవచ్చు అండ్ స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి. దీనికి మనకి చూసుకున్నట్లయితే క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది మనకి. ఇక్కడ చూసుకోవచ్చు మనకి క్రూజ్ కంట్రోల్ అన్నమాట. మీరు ఒక స్పీడ్ అనేది సెట్ చేసుకున్న డ్రైవింగ్లో ఉన్నప్పుడు ఒక స్పీడ్ సెట్ చేసుకొని ఈ బటన్ ప్రెస్ చేసినప్పుడు అది మనకి అదే స్పీడ్లో అయితే వెహికల్ అయితే మూవ్ అవుతుంటుంది. అప్ అండ్ డౌన్ అనేది ఉండదు. దానివల్ల మనము మైలేజ్ కూడా యావరేజ్గా అయితే మెయింటైన్ చేయవచ్చు. అండ్ మనకి ఇక బ్యాక్ సైడ్ చూసుకుంటే మాత్రం ఇక చెప్పాల్సిన అవసరం లేదు, ఒక పడవ అనేది ఇది బ్యాక్ సైడ్ అన్నమాట. మనకి బ్యాక్ సైడ్ కూర్చున్న వాళ్ళకు కూడా మనకి లెగ్ రూమ్ దగ్గర మనకి కొంత మంచి కంఫర్టబుల్గా అయితే ఫీల్ అవుతారు. సో రీడింగ్ ల్యాంప్ కూడా ఉన్నది మనకి బ్లూ లైట్ తోటి. అంటే నైట్ టైం అయితే దీని విజిబిలిటీ మంచి నీట్ బ్లూ కలర్లో అయితే ఉంటుంది. అండ్ రేర్ ఏసీ కూడా ఈ వెహికల్కి అయితే ఉన్నది. సీట్ కవర్ కూడా చూసుకోవచ్చు, బ్రాండ్ న్యూ కండిషన్లో అయితే ఉన్నది. బ్లాక్ బ్యూటీ అన్నమాట. రేర్ ఏసీతో పాటు ఇది సీట్ కవర్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. బ్యాక్ సైడ్ కూడా 2 పవర్ విండోస్ మనకి. టైర్లు కూడా మంచి కండిషన్లోనే ఉన్నాయి. మనం ఈ బ్యాక్ డిక్కీ ఇక్కడ నుంచి ఓపెన్ చేసుకోవచ్చు అన్నమాట రిమోట్ తోటే. మనకు ఎక్కడ బటన్స్ అనేది ప్రెస్ చేయాల్సిన అవసరం లేదు. ఇది బ్యాక్ సైడ్ చూసుకోండి, మనకి ఎక్కడ రస్టింగ్స్ కానీ ఏది యాక్సిడెంటల్ అని పంచెస్ అయినట్టు, పంచెస్ ఓపెన్ అయినట్టు కానీ ఏమైతే లేదు. వెహికల్ అయితే చాలా నీట్ ఉన్నది, వెల్ మెయింటైన్ చేసి వెల్ మెయింటైన్డ్ వెహికల్ అనమాట. మీరు బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు, ఇక్కడ రస్టింగ్స్ అయితే లేవు డిక్కీలో. నీట్ అండ్ క్లీన్ ఉంది వెహికల్ అయితే. మనకి టైల్ ల్యాంప్స్ కూడా చూసుకోవచ్చు. టైల్ ల్యాంప్స్ కూడా ఇక్కడ బ్రేక్ అయినట్టు అయితే లేదు. ఒరిజినల్ కండిషన్లో ఉంది వెహికల్. ఫెండర్ కానీ, డిక్కీ కానీ, డోర్స్ కానీ, పిల్లర్స్ కానీ ఏదైతే మనకైతే డ్యామేజ్ అయితే లేదు. అండ్ ఫ్రంట్ ప్యాసింజర్ సైడ్ చూసుకోవచ్చు. ఇటు నుంచి కూడా మనకి డీసెంట్ లుక్ ఉంటుంది. ఫుల్ మ్యాటింగ్ కూడా ఈ వెహికల్కి అయితే ఉన్నది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి. చాలా లగ్జరియస్గా ఉంటుంది. మనకి ఈ బానెట్, ఇంజన్ కూడా చూపిద్దాము. నిమిషం. ఇంజన్ యొక్క కండిషన్ చూసుకోవచ్చు మీరు. మనకి బ్యాటరీ కొత్తది ఉన్నది అండ్ ఎక్కడ ఆయిల్ లీకేజ్ అయితే లేవు. మనకి వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉన్నది. ఆప్రాన్స్ కూడా కానీ మనకి డ్యామేజ్ లేవు. ఆప్రాన్స్ అయితే డ్యామేజ్ కాలేదు. మనకి బ్యాటరీ కూడా చూసుకోవచ్చు. బ్యాటరీ కూడా 2023లో వేయించడం జరిగింది. 4 ఇయర్స్ వరకు బ్యాటరీ లైఫ్ అయితే ఉంటుంది. సో వెహికల్ అయితే చూసారు కదా, వెహికల్ అయితే ఇది జెన్యున్గా ఉన్నది. వెహికల్ అయితే మీరైతే అస్సలు మిస్ చేసుకోవద్దు. వెహికల్ చూసుకున్నారు కదా, వెహికల్ ఒరిజినల్ కండిషన్ ఇదన్నమాట. వెహికల్ మోడల్ చూసుకున్నట్లయితే మనకి Hyundai Verna SX plus auto transmission అన్నమాట. డీజిల్ ఇంజన్ వెహికల్, ఫ్యూల్ మన మైలేజ్ కూడా చాలా ఇస్తుంది. అండ్ సన్ రూఫ్ కూడా ఉంటుంది. మనకి ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ ఉంటాయి. సో ప్రైస్ చూసుకున్నట్లయితే మనకి 7,60,000గా కోట్ చేస్తున్నాము. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, వచ్చి మాట్లాడితే చాలా వరకు నెగోషియేషన్స్ ఉంటాయి. అండ్ మీకు ఫైనాన్స్ కావాలంటే వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు, మనమే ఫైనాన్స్ ప్రొవైడ్ చేస్తాము. సో చూస్తున్నారు కదా, ఇలాంటి మంచి మంచి కార్స్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. దానివల్ల ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక వచ్చి తీసుకునే ప్రయత్నం చేస్తారు. Thanks for watching.